This is FEBA Podcast. Thank you for joining us in our morning daily devotion.
ప్రభునందు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకందరికీ ప్రభు పేరట ప్రేమతో వందనములు తెలియచేస్తూ ఉన్నాను. ఈ రోజుటి మన యొక్క టాపిక్, మన యొక్క అంశం ఏమిటంటే the King's life lesson, రాజు యొక్క జీవిత పాఠం. మూడవ అధ్యాయంలో దేవుడు అద్భుత రీతిగా షద్రక్, మేషక్, అబేద్నెగోలను తప్పించిన తర్వాత నెబుకద్నెజరు చూచినప్పుడు దేవుని దూత వారితో ఉన్న దృశ్యాన్ని గమనించి వీరి రాజు రక్షించుటకు సమర్థుడు అని అతడు తెలుసుకోగలిగాడు. ఈ నాలుగవ అధ్యాయంలోనికి వచ్చిన తర్వాత రాజైన నెబుకద్నెజరు గారికి ఒక కల వస్తుంది. ఆ కల భావాన్ని వివరించమని దానియేలు దగ్గరికి రావటం జరిగింది. అప్పుడు దానియేలు ఆ యొక్క కలను వివరిస్తూ ఒక విషయాన్ని రాజు దృష్టికి తీసుకుని వస్తాడు. అదేంటంటే, ఒక పెద్ద వృక్షము, ఆ వృక్షము మరి దాని యొక్క కొమ్మలన్నీ కూడాను బహుగా విస్తరించినటువంటి భావాన్ని తెలియచేస్తాడు. దీని భావాన్ని చెబుతూ ఆ రాజుకు ఎలా రాజు విస్తరించాడో ఈ యొక్క వృక్షములో నుండి రాజు యొక్క బలాధిక్యతను దానియేలు వివరించటం ప్రారంభం చేశాడు. దానియేలు రాజు కల యొక్క వివరణ ఇస్తూ ఆ వృక్షము రాజు నెబుకద్నెజర్నే సూచిస్తుంది, అతని గొప్పతనం, బలం మరియు శ్రేయస్సు ఆ వృక్షము లాంటిది అని చెప్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, రాజు గర్వానికి ఆ తదుపరి ఏం జరిగిందని మనం ఆలోచన చేస్తే నెబుకద్నెజరు తన అహంకారం వల్ల దేవుని దృష్టిలో పడిపోతాడు. దానియేలు రాజు తన అహంకారాన్ని తగ్గించుకోవాలని, నీతిని ఆచరించాలని, దేవుని ముందు వినయంగా ఉండాలని సూచించాడు. రాజు తన గర్వాన్ని అణుచుకొననందువల్ల దేవుడు అతడిని 7 సంవత్సరముల పాటు మనుషుల మధ్య నుండి ఎద్దు గడ్డిని మేస్తున్నట్టుగా గడ్డిని మేస్తూ జంతువులాగా మరి అతడు మనుషులలాగా ఉండటం జరిగింది. తన గోళ్లు పెరగటం, పక్షులు వచ్చి వాటిని హింసించటం, ఈ విధంగా అనేకమైనటువంటి సమస్య ఈ రాజు ఎదుర్కోవటం జరిగింది. ప్రియ దేవుని బిడ్డలారా, రాజు తనను తాను భూమిపై ఉన్న రాజుగా కాకుండా దేవుడు మాత్రమే సర్వాధిపత్యం కలిగిన రాజ్యాలను ఇచ్చేవాడని గుర్తిస్తాడు. ఇది దేవుని శక్తి, ఆయన ద్వారానే ఆధిపత్యం వస్తుందని, ఈయనే మహాదేవుడు, ఈయనే సర్వశక్తి కలిగినటువంటి దేవుడు అని రాజు నెబుకద్నెజరు తెలుసుకున్నాడు. ఎప్పుడు ఈ ప్రక్రియ జరిగింది అంటే, అతడు ఎప్పుడైతే మరి ఈయనే నిజమైన దేవుడు అని ఎప్పుడైతే ఈ యొక్క నెబుకద్నెజరు తెలుసుకున్న తరువాత తన యొక్క ఆ యొక్క హోదాను, ఆ యొక్క అధిష్టానాన్ని రాజైన నెబుకద్నెజరు మరలా అనుభవించటం జరిగింది. ఈ సందర్భంగా మరొక విషయాన్ని నేను మీ దృష్టికి తీసుకురావాలంటే, యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 18వ వచనంలో అక్కడ ఎఫ్రాయిముని గురించి వ్రాయబడింది. నేను తిరిగిన తర్వాత పశ్చాత్తాపపడితిని అంటాడు. నెబుకద్నెజరు తిరిగిన తర్వాత దేవుడు ఆయన్ను హెచ్చించాడు. ఎఫ్రాయిము తిరిగిన తర్వాత దేవుడు ఆయన్ను హెచ్చించాడు. హోషేయ 7:8 అంటాడు, ఎఫ్రాయిము అన్యజనులతో కలిసిపోయెను, ఎఫ్రాయిము ఎవరు త్రిప్పివేయని అప్పము వంటి వాడాయను అనే మాట వ్రాయబడి ఉంది. అటువంటి ఎఫ్రాయిమును దేవుడు త్రిప్పగా అతడు మారినట్టు, మార్చబడినట్టు మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ నెబుకద్నెజరు కూడాను ఈ యొక్క 4వ అధ్యాయము ద్వారా ఒక చక్కటి పాఠాన్ని నేర్చుకుని దేవుడైన యెహోవా సర్వోన్నతుడు, శక్తి కలిగిన వాడు అని దేవుణ్ణి స్తోత్రం చేసి దేవుణ్ణి ఘనపరిచినట్టు, ఆయన రాజ్యం తరతరములుంటుంది అని ఈ నెబుకద్నెజరు దేవుడైన యెహోవాను ఘనపరిచినట్టు ఆ తదుపరి చరిత్రలో అతడు దేవుని సేవకుడిగా మారినట్టు మనము చూస్తూ ఉన్నాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్ని కొన్నిసార్లు మన జీవితంలో దేవుడు ఏదో ఒక రూపంలో ఒక లెసన్ మనకు నేర్పిస్తూ ఉంటాడు. అలా నేర్పించేటప్పుడు మన జీవితాన్ని పరివర్తన చెందుదాం, మార్పు చెందుదాం. దేవుణ్ణి సేవిస్తూ దేవునికి ఇష్టమైన బిడ్డలుగా బ్రతికి ముందుకు సాగాలని ప్రభు పేరట కొద్ది మాటలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుడు తన మాటలను మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.
Dear listener, we are here to stand with you in your time of need. We want to pray with you and for your prayer request. Do you need someone to talk to? We are here for you. Call us or send a message at +91 636 425 2164, +91 636 425 2164. God bless you.